హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్వీట్ కార్న్తో బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది, కమ్మగా కూడా చాలా బాగుంటుంది. Let's start the process. దానికోసం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను చూపించిన బిర్యానీ మసాలాలన్నీ వేసుకుని వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు వేయి వేగిన తర్వాత అందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ ఫ్రెష్ కరివేపాకు కూడా వేసి ఆనియన్స్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత అందులోనే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలు ఒక కప్పు వేసుకున్నాను. మీ దగ్గర ఎంత ఉంటే అంత వేయండి. తీపి తీపిగా ఘాటు ఏమీ లేకుండా చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ కూడా వేసుకుని ఒక పది నిమిషాలు వేయించుకోవాలి. వేగిన తర్వాత అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, బిర్యానీ మసాలా కూడా వేసి వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత ఒక కప్పు బాస్మతి రైస్ గంట ముందు నానబెట్టుకున్నవి శుభ్రంగా క్లీన్ చేసుకుని అవి కూడా వేసి మసాలాలన్నీ బిర్యానీకి పట్టేంత వరకు తిప్పుకోవాలి. నేను చూపించిన విధంగా తిప్పి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఆల్రెడీ ఒక గంట నానబెట్టుకున్నాం కాబట్టి నేను ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటరే వేసుకున్నాను. బాగా తిప్పుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కొత్తిమీర ఎక్కువ వేసుకొని ప్రెజర్ పెట్టి హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే చాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఒక గంట ముందు నానబెట్టాం కదా, రెండైతే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. ప్రెజర్ అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేయండి. అంతేనండి, మన tasty tasty sweet corn biryani ready. నచ్చిందా? ట్రై చేయండి.